అందరికీ నమస్కారం అండి. రాబోయే మున్సిపల్ ఎలక్షన్స్లో పాల్గొనటానికి జనసేన బలంగా సమాయత్తమైంది. పవన్ కళ్యాణ్ గారు కూడా మీరు తెలంగాణ పిలవండి, నేను వచ్చి తెలంగాణలో కూడా మీకోసం పోరాడతాను. పోయిన ఐదు సంవత్సరాల క్రితం ఆంధ్రప్రదేశ్లో జనసేన పార్టీ చాలా చిన్నదిగా కనపడింది. కానీ అక్కడ ప్రజల్లో కలిగిన విశ్వాసం, నమ్మకం, అభిమానం మేరకు కళ్యాణ్ గారు ఒక లీడ్ రోల్ తీసుకొని అక్కడ ఒక మంచి కూటమిని ఏర్పాటు చేసి అక్కడున్న ఒక దుష్ట ప్రభుత్వాన్ని కూకట వేళ్లతోటి పీకేశారు. ఈ రోజున అక్కడున్న పరిపాలనలో గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితోటి ఒక ఒక బలమైన బాండింగ్ తోటి, ఒక బలమైన ప్లానింగ్ తోటి అక్కడున్న ప్రజలకి ఈ రోజున ఎంత సుపరిపాలన ఇస్తున్నారో అక్కడ ఆంధ్రప్రదేశ్లో కానీ ఇక్కడ తెలంగాణ ప్రజలకు కానీ అందరికీ తెలిసిన విషయమే. తెలంగాణ రాష్ట్రంలో పోయినసారి ఎనిమిది అసెంబ్లీ స్థానాల్లో జనసేన పార్టీ పోటీ చేయడం జరిగింది. అందులో భాగంగా ఒక ఖమ్మం జిల్లాలో నాలుగు చోట్ల నుంచి అసెంబ్లీ అభ్యర్థుల్ని నిలబెట్టడానికి పవన్ కళ్యాణ్ గారు మాకు అవకాశం ఇచ్చారు. అంటే టోటల్ తెలంగాణలో జనసేన పార్టీ ఖమ్మం జిల్లాలో ఎంత బలంగా ఉందనేది పాత్రికేయ మిత్రులందరూ కూడా గమనించాలి. రేపు జరగబోయే మున్సిపల్ ఎలక్షన్లో ఒక పక్కా ప్లానింగ్ తోటి అభ్యర్థులు ఇప్పటికే చాలామంది కొత్తగా కొత్త రక్తం అనేది అంటే ఎలా అంటే గవర్నమెంట్లో ఉన్న ఒక గవర్నమెంట్ అంటే పోయినసారి కాంగ్రెస్ గవర్నమెంట్ ఇక్కడ లేదు. ఈ రోజున కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాంట్లోకి బీఆర్ఎస్లో ఉన్న ఆల్రెడీ గెలిచిన కార్పొరేటర్లు కానీ లేదంటే వివిధ పదవుల్లో ఉన్నోళ్ళు ప్రభుత్వం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వంలో జాయిన్ అయ్యారు. కానీ జనసేన పార్టీలో ఎప్పుడు కూడా ఒక నాయకుడిని జనసేన పార్టీ తీసుకోదు, ఒక నాయకుడిని జనసేన పార్టీ నుంచి తయారు చేస్తుంది. ఎందుకంటే ఈ రోజున నేను పార్టీ పెట్టే సమయానికి చిరంజీవి అది నేను చిరంజీవి అభిమానిగా కానీ కళ్యాణ్ గారి అభిమాని కానీ మాత్రమే ఉన్నాము. ఈ రోజున దాని తర్వాత కళ్యాణ్ గారు నాకు ఖమ్మం అధ్యక్షుడిగా జనసేన పార్టీకి మరియు పార్లమెంటు ఈసీ మెంబర్గా కానీ లేదంటే ఆవిర్భావ సభ జరిగేటప్పుడు వివిధ వివిధ బాధ్యతలు మాకు అప్పచెప్పారు. అంతే తమ్ముడు రామకృష్ణ కూడా గడిచిన ఒక ఐదు ఐదు పది సంవత్సరాల క్రితం ఒక సామాన్య కార్యకర్తే. ఈ రోజున ఆ ఉస్మానియా యూనివర్సిటీ నుంచి వచ్చి ఖమ్మం అసెంబ్లీ అభ్యర్థిగా నిలబడ్డాడంటే మేమేమి ముందు నుంచి మా మా- మా తాతలు కానీ మా తండ్రులు కానీ రాజకీయ వ్యవస్థలో ఉండి రాజకీయాలు చేసిన వ్యక్తులు కాదు. మేము ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తులమే. ఈ రోజున జనసేన పార్టీ కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మమ్మల్ని గుర్తించుకొని మాకు వివిధ పదవులు రాష్ట్ర స్థాయిగా రాష్ట్ర స్థాయిలో మాకు పదవులు ఇచ్చి వారు మమ్మల్ని గౌరవించారు. మేము కూడా ఫస్ట్ నుంచి కూడా జ కళ్యాణ్ గారి అభిమానులుగా నుంచి జనసేన ఆ, జన సైనికుడిగా మారి జనసేన ఒక రాష్ట్ర స్థాయి నాయకులుగా ఎదిగాము. రేపొద్దున ఇక్కడి నుంచి కూడా ఇక్కడ ఈ రోజున జాయిన్ అవటానికి కొంతమంది వచ్చారు. వారందరూ కూడా ఈ రోజు ఒక కొత్తగా అడుగు పెట్టిన వాళ్ళు రేపొద్దున నాయకులు అవ్వచ్చు. రేపొద్దున మున్సిపాలిటీలో నిలబడి వారికి మేము పార్టీ తరపు నుంచి, రాష్ట్ర స్థాయి పార్టీ తరపు నుంచి కానీ జిల్లా స్థాయి పార్టీ తరపు నుంచి కానీ మేమందరం కూడా అండగా ఉండి ప్రతి నియోజకవర్గంలో మేము ప్రతి డివిజన్లో వాళ్ళ కోసం మేము ఇరవై నాలుగు గంటలు కష్టపడటానికి నేను కానీ రామకృష్ణ కానీ బండారు రామకృష్ణ కానీ ఇంకా ఇక్కడ ఉన్న అందరం కూడా మేమంతా కూడా మీకోసం ట్వంటీ ఫోర్ అవర్స్ పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. మున్సిపాలిటీ ఎలక్షన్లో ముందుగా మేము జనసేన పార్టీ తరపు నుంచి బలంగా మేము కొన్ని స్థానాలు అయితే ఖచ్చితంగా కొట్టి జనసేన జెండాని ఈ ఖమ్మం ఏదులాపురం మున్సిపాలిటీలో మేము ఖచ్చితంగా నిలబెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దానికి కళ్యాణ్ గారు మాకు స్వచ్ఛమైన మాకు బలమైన సపోర్ట్ ఇస్తున్నారు. అంటే రామ్ రామ్ సార్ కానీ మాకు బలమైన సపోర్ట్ ఉంది. రేపొద్దున ఈ మున్సిపాలిటీ పరిధిలో ప్రతి డివిజన్ ప్రతి ఇల్లును కూడా మేము టచ్ చేస్తాము. ఇక్కడ నిలబడే అభ్యర్థులకు మేము అండగా దండగా ఉంటాము. ఇందాక ఇక్కడ వచ్చిన ఒక జన సైనికుడు నా డివిజన్లో నిలబడితే బెదిరింపులు అవి ఇవి వస్తారంట. ఎవరికి బెదిరింపులు, ఏ బెదిరింపులకి ఎవరు భయపడాల్సిన పనేమి లేదు. ఎందుకంటే పోయిన కార్పొరేషన్ ఎలక్షన్ లో నేను ఇరవై మూడో డివిజన్ నుంచి నించుంటే బలమైన ప్రచారం చేసుకుంటూ నేను just one point two percent voting తేడాతో ఇరవై మూడో డివిజన్ లో అప్పుడు బలమైన బీఆర్ఎస్ పార్టీ మీద ఓడిపోయాను. ఇక్కడ ఉన్న పాత్రికేయులందరికీ తెలిసిన విషయమే. ఆ సమయంలో కొత్తగా నిలబడ్డాము, మాకు ఎలక్ట్రోలింగ్ కూడా కొ- తెలియని పరిస్థితి ఉంది. ఆ ఇక్కడ ఎంతో మంది ఇన్ఛార్జీలు పెట్టారు బీఆర్ఎస్ కి. మేము కొత్తగా వచ్చిన పార్టీ కోసం ప్రచారం చేసే సమయంలో మూడు సార్లు కూడా వాళ్ళు మా ప్రచారాన్ని ఆఫ్ చేసి మమ్మల్ని ఏదో మేము మేమేదో అక్కడ ఏదో చేస్తున్నామని చెప్పేసి మమ్మల్ని తీసుకెళ్లి స్టేషన్లో కూర్చోబెట్టే పరిస్థితి ఉంది. ఆ సమయంలో రామ్ గారు, రామ్ తాలూరి సారు దాన్ని కలిగించుకొని వారితోటి పోలీస్ వారితో మాట్లాడి ఎమ్మటే మమ్మల్ని బయటికి తీసుకురావడం జరిగింది. మా మాకు సమస్య వచ్చినప్పుడు మా పై వాళ్ళు మాకు సపోర్ట్ చేస్తారు. మీకు మీకు కష్టం వచ్చినప్పుడు మేమందరం కూడా ఉంటాము. రాబోయే మున్సిపల్ ఎలక్షన్లో మేము ఖచ్చితంగా జనసేన జెండాని ఈ మున్సిపాలిటీలో మేము ఎగరేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఈ విషయంలో కూడా పాత్రికేయ మిత్రులకి మీరు ఇక్కడ ప్రతిపక్షం ఉన్న పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ పెద్ద పెద్ద హెడ్డింగ్స్ పెట్టి రాస్తుంటారు. మేము ఎదిగే పార్టీ, స్వచ్ఛమైన పార్టీ. మేము మా న్యూస్ను కూడా కొంచెం మేము ఏమైతే చేస్తున్నామో మా పనులు కానీ కొంచెం మీ ఛానల్లో కొంచెం ముందుకి తీసుకురావాలని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.